నమస్కారం, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా చాలా సంవత్సరాలుగా బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ కొనసాగుతూ ఉంది. అయితే 2014లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు వేరుపడిన తర్వాత తెలంగాణకు సపరేట్గా బార్ కౌన్సిల్ అలాట్ కావటం అనేది జరిగింది. అయితే 2014 నుంచి ఇప్పటి వరకు దాన్ని నిర్వహిస్తున్నటువంటి చైర్మన్, తర్వాత బార్ కౌన్సిల్ మెంబర్లు వాళ్లకు వాళ్ళే ప్రతిసారి ఎంపిక అవుతూ ఉంటారు. ఎంపిక అయిన తర్వాత ఆదాయం, బార్ కౌన్సిల్కి ఎంత ఆదాయం వచ్చింది, ఎన్ని హెడ్ ఆఫ్ అకౌంట్స్ ఉన్నాయి, వెల్ఫేర్ పనితోటి వెల్ఫేర్ అనేటటువంటి టికెట్లు అమ్మటం వల్ల ఎంత అమౌంట్ వచ్చింది, లేదు అడ్వకేట్ల కాడ ఎన్రోల్ చేసేటప్పుడు ఎంతెంత అమౌంట్ వసూలు చేసిర్రు, ఎప్పుడెప్పుడు ఎవరి దగ్గర ఎంత వసూలు చేసిర్రు, లేదు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి 100 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఇష్యూ ఏంటి, వడ్డీ ఎంత వస్తుంది, తెలంగాణ అడ్వకేట్కి సంబంధించినటువంటి వెల్ఫేర్ ట్రస్ట్ పేరుతోటి ఉన్నటువంటి డబ్బులు మీ దగ్గర ఉన్నాయా, వాళ్ళ దగ్గర ఉన్నాయా, మరి కొన్ని వందల కోట్ల రూపాయలు బార్ కౌన్సిల్ వారు అడ్వకేట్ల నుంచి కొన్ని మరి వసూలు చేయటం అనేది జరుగుతాం. ఇప్పటి వరకు 2014 నుంచి ఇప్పటి వరకు బార్ కౌన్సిల్కి ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టిండ్రు, దేనికి దేనికి ఖర్చు పెట్టిర్రు, ఏ హెడ్ ఆఫ్ అకౌంట్ కింద ఎంత వచ్చిందని చెప్పినటువంటి పాపాన పోలే. ఒక కాన్స్టిట్యూషనల్ స్టాట్యుటరీ బాడీ అది. అట్లాంటి బాడీ నిర్వర్తిస్తున్నటువంటి చైర్మన్, తర్వాత మెంబర్లు అందరూ కూడా ఎంతో ట్రాన్స్పరెంట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఏ రకమైనటువంటి ట్రాన్స్పరెన్సీ లేదు. మొత్తం వెల్ఫేర్ టికెట్లు బ్లాక్లు అమ్ముతున్నారు అనేటువంటి ఒక ఆరోపణలు ఉన్నాయి. బార్ కౌన్సిల్కి వచ్చినటువంటి ఆదాయాలకు కొన్ని కోట్ల రూపాయలకు, వందల కోట్ల రూపాయలకు లెక్క లేదు, లెక్కలు చెప్పడం లేదు అనేటటువంటి ఒక ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలన్నింటినీ కూడా తేటతెల్లం చేయాల్సినటువంటి బాధ్యత చైర్మన్ గారి మీద, మెంబర్లందరి మీద ఉంది. అందుకనే వెంటనే ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి బార్ కౌన్సిల్కు ఎంత అమౌంట్ వచ్చింది, ఎంత ఖర్చు పెట్టారు, శాలరీస్ ఎంత ఇచ్చారు, చనిపోయినటువంటి వ్యక్తులకు ఎంత ఇచ్చారు, ఎన్ని అమౌంట్, ఎంత అమౌంట్ డిపాజిట్ ఉంది, ఇన్సూరెన్స్ ఎంత కట్టిండ్రు, లేదు ఏ రకమైనటువంటి ఖర్చులు పెట్టినా అనేది క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత మరి బార్ కౌన్సిల్ మీద ఉంది. ఒక్క న్యాయవాదిగా నేను డిమాండ్ చేస్తున్నా, మీరు ఇమ్మీడియట్గా బార్ కౌన్సిల్కి వచ్చినటువంటి ఆదాయ వ్యయాలని మీరు రాష్ట్ర న్యాయవాదులకు చెప్పండి, మీరు శ్వేతపత్రం విడుదల చేయండి, మీరు బార్ కౌన్సిల్కి సంబంధించినటువంటి ఆదాయ వివరాలు చెప్పండి. లేకపోతే కొన్ని రోజుల తర్వాత నేనే మరి బార్ కౌన్సిల్కి సంబంధించినటువంటి వాటి మీద సిబిఐకు సిబిసిఐడికు కంప్లైంట్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే వెంటనే ఆదాయ వ్యయాలను చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.